Student, welcome to my channel. మనకి ఈరోజు మనం త్వరలో మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరగబోతుంది. TS EAMCET or TG EAMCET 2024కి certificate verification జరగబోతుంది. ఇది అందరూ మీకు తెలుసు. 29th నుంచి మనకి 27th నుంచి వెబ్ కౌన్సిలింగ్, 27th నుంచి వెబ్ కౌన్సిలింగ్ మనకి స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మనం స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టూడెంట్స్ అండ్ వాళ్ళ పేరెంట్స్కి నేను చెప్పేది ఏమంటే, ఈ విధంగా మనకందరికీ తెలుసు 27th నుంచి మన వెబ్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి. దానికి కావాల్సిన సర్టిఫికెట్లు మనం రెడీ చేసుకోవాలి. ఈ సర్టిఫికెట్లు ఎలా రెడీ చేసుకోవాలంటే, మీరు ఏ ఒక్క సర్టిఫికేట్ మిస్ అయినా ఆ రోజు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దాని గురించి ఒక్కసారి నేను మీకు అందరికీ రిమైండ్ చేస్తున్నాను. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషను మనకి చేసుకోవాలంటే ఏమేమి కావాలో ఒక్కసారి చూస్తాను నేను మీకు. The candidate presence is mandatory for certificate verification strictly as per the scheduled slot booking date and time on a help center. మన క్యాండిడేట్ బుక్స్, ఈ క్యాండిడేట్ ప్రజెన్స్ అయితే కంపల్సరీ తీసుకురావాలి. ఆ రోజు మీరు మీ పేరెంట్స్తో పాటు మీ స్టూడెంట్స్ పేరెంట్స్ కలిపి రావాలి. స్టూడెంట్స్ వచ్చినా పర్లేదు కానీ స్టూడెంట్స్ అయితే మ్యాండేటరీ, పేరెంట్స్ వచ్చినా పర్లేదు కానీ స్టూడెంట్స్ అయితే రావాలి, కంపల్సరీగా రావాలి. ఆ తర్వాత మనకు certificates to be produced by the candidate at the time of verification. Certificate to be produced by the candidate at the time of certificate verification. All original certificate and 2 sets of xerox copies. మనకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కావాలి. మీరు వెళ్ళి మీరు ఎప్పుడైనా కానీ అందరూ వాళ్ళ వాళ్ళ 10th class certificate, TC కానీ, study 10th class 6th to 10th study certificates ఇంతకుముందు వాళ్ళ యొక్క ఇంటర్మీడియట్ కాలేజీలో సబ్మిట్ చేసి ఉంటారు. మీరు వెళ్ళి ఇమ్మీడియట్గా వెళ్ళి మీ 10th class certificates, మీ యొక్క ఓల్డ్ సర్టిఫికేట్ తీసుకుని అక్కడ మీరు తీసుకుని రావాలి. మీరు తీసుకుంటే మనకి టైం అయితే సేవ్ అయ్యింది. అయితే టైం అయితే లేవు. ఇక్కడ నుంచి ఎవ్రీ వన్ డే కూడా మనకి కౌంటబుల్. మనకు కావాల్సిన సర్టిఫికేట్ ముందైతే ఏమేమి కావాలో చూసుకుందాం. TG EAPCET 2024 or TS EAPCET 2024 rank card. ఈ ర్యాంక్ కార్డు మన దగ్గర ఉంది. దీన్ని మనం కలర్ జిరాక్స్ తీసుకోండి. దీన్ని తీసుకుని 2 sets of xerox copies of the following. ఇది ఉందనుకో తప్ప దీనికి plus 2 copies xerox copies మనం తీసుకోవాలి. 2 కాపీస్ జిరాక్స్ కాపీస్. సపోజ్ ఇది ఉందనుకో, దీనికి 2 copies of xerox plus Aadhaar card plus 2 copies of xerox. మన ఆధార్ కార్డు అంటే క్యాండిడేట్ ఆధార్ కార్డు, మీ పేరెంట్స్ ఆధార్ కార్డు కాదమ్మా, క్యాండిడేట్ ఆధార్ కార్డు కావాలి. కొంతమంది పేరెంట్స్ ఆధార్ కార్డు, వాళ్ళ ఇంట్లో ఆధార్ కార్డు కూడా తీసుకొస్తారు ఆ రోజు. ఇది SSC or equivalent marks memo. SSC equivalent marks memo మీకు సిబిఎస్ఈ అయితే సిబిఎస్ఈ are SSC అయితే ఎస్ఎస్సి. ఆల్రెడీ నేను మీకు చెప్పి ఉన్నాను. ఇక్కడ ఇది మీకు ఆల్రెడీ ఇది ఇంటర్ కాలేజీలో సబ్మిట్ చేసి ఉంటారు. మీరు వెళ్ళి తీసుకోండి, డైరెక్ట్గా తీసుకొని వాళ్ళు ఇచ్చేస్తారు. మీ Documents అయితే మీకు ఇచ్చేస్తాం జరుగుతుంది. Intermediate or equivalent memo cum pass certificate. Intermediate కాపీస్ అయితే ఫస్ట్ రాలేదు, కానీ ఇప్పుడైతే రాలా. Intermediate is equivalent memo copy plus pass certificates ఇప్పుడైతే రాలేదు. మీరు ఆన్లైన్లో మన ఐపీఈ వెబ్సైట్కి వెళ్తే ఆ రోజు మీరు డౌన్లోడ్ చేసి ఉంటారు. వేరే చాలామంది 99%, 90% స్టూడెంట్స్ అయితే ఆ రోజు ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ను షార్ట్ మెమోస్ అంటారు వాటిని, షార్ట్ మెమోస్. The short మెమోస్ని డౌన్లోడ్ చేసుకుంటారు. ఆ డౌన్లోడ్ చేసిన దాన్ని కలర్ జిరాక్స్ తీసుకున్నాం. మీరు కలర్ జిరాక్స్ తీసుకుంటే ఆ డౌన్లోడ్ చేసిన దాన్ని మనం కలర్ జిరాక్స్ తీసుకుంటే కలర్ జిరాక్స్ తీసుకోండి. ఆ డౌన్లోడ్ చేసిన దాన్ని షార్ట్ మెమోని కలర్ జిరాక్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత 6th intermediate or equivalent certificate. మనకి 6th to intermediate, మనకి 6th to 10th class మన ఆల్రెడీ మన దగ్గర ఆల్రెడీ ఇది కూడా సబ్మిట్ చేసి ఉంటాం ఇంటర్మీడియట్ కాలేజీలో, అది ఇచ్చేస్తారు. తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలో మనకి ఇవ్వాల్సింది 2 years bona fide అయితే ఇస్తారు. 2 years bona fide, 2 years bona fide అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి 6th 10th అంటే 4 years, 4 plus టోటల్కి 4 5 plus 2 years, 5 plus 7 years ఇది కావాలమ్మా మనకి. ఇదే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఈ 6th intermediate are equal, ఇదే నీవు లోకలా నాన్ లోకల్ అని తెలుస్తుంది. ఇది local or non local, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సర్టిఫికేట్ ఎవరైతే లేరో వాళ్ళు they are not considered as a local candidates, they are considered as a non local candidates. ఈ ట్రాన్స్ఫర్, అదేవిధంగా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, ఇది మనకి ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సర్టిఫికేట్ అనేది, ఈ స్టడీ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా income certificate issued after 1/1/2024 by competent authority if applicable. Income certificate ఎవరైతే మీరు ఎస్సీ ఎస్టీ ఉండరో వాళ్ళకి ఫస్ట్ తర్వాత తీసుకోవచ్చు. ఈడబ్ల్యూసీఏ వాళ్ళకైతే ఏప్రిల్ తర్వాత మీరు తీసుకోవాల్సి ఉంటుంది ఇన్కమ్ సర్టిఫికేట్. ఇక్కడ EWS asset certificate issued by tahsildar for the 24-20, ఇది ఫైనాన్షియల్ ఇయర్కి ఉంటుంది, మనకి ఫైనాన్షియల్ ఇయర్కి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నంబర్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఎన్ని కావాలో మనం చూద్దాం. 1, ఇది 1 1, ఇది నంబర్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఎన్ని ఉంటాయి మనకి? ఇది 1 2 3 4 5 6 7 8 8 9 9 ఉంటుంది మనకు. జనరల్గా అయితే మనకు మ్యాండేటరీ అందరికి ఓసీ క్యాండిడేట్స్ అయితే మీకు OC candidates 1 2 3 4 5 6 7 అమ్మ, 7 సర్టిఫికెట్స్ ఉంటాయి ఓసీ క్యాండిడేట్స్. అదేవిధంగా SC ST candidates, OBC క్యాండిడేట్స్కి అయితే 1 2 3 4 5 6 7 8 9 9 9 దాకా 10 9 సర్టిఫికెట్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీకి అయితే 9 సర్టిఫికెట్స్ ఇక్కడ ఉండటం జరుగుతుంది. ఇక్కడ ఏం కావాలంటే తర్వాత caste certificate issued by the caste certificate issued by competent authority. Caste certificate అంటే ఓబీసీ వాళ్ళకి మనకి ఎస్సీ ఎస్టీ ఓబీసీ, ఓబీఎస్ అంటే BCA BCB BCC. The residence ఇక్కడ ఇంపార్టెంట్ అమ్మ మీకు, the residence certificate of candidate for period of 7 years proceeding to qualifying examination in case where candidate has no institutionalized education. దీని మీనింగ్ ఏమిటంటే మనకి అందరూ 10th class చదివి ఉంటాం, అందరు ఇంటర్మీడియట్ చదివి ఉంటారు. ఈ ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళైనా చదవచ్చు, ఇంటి దగ్గర ఉండైనా చదవచ్చు, ప్రైవేట్గా కూడా రాసి ఉంటారు. ఈ నో ఇన్స్టిట్యూషనలైజ్డ్ అంటే ప్రైవేట్గా ఎవరైతే చదువుతారో మనకి ప్రైవేట్, ఈ ప్రైవేట్గా ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి స్టడీ సర్టిఫికెట్ ఉండదు, నో స్టడీ సర్టిఫికెట్. వాళ్ళకి నో స్టడీ సర్టిఫికేట్ అమ్మ. ప్రైవేట్కి ఎవరైతే చదువుతారో 10th class చదవచ్చు, మనం అదేవిధంగా ఇంటర్మీడియట్ చదువు ప్రైవేట్గా కూడా రాయొచ్చు. మన ఇంటి దగ్గర కూర్చుని ఆన్లైన్లో విని ప్రైవేట్ క్లాసులు తీసుకుని కూడా మనం రాయొచ్చు. ఇది ఎవరైతే చదువుతారో వాళ్ళైతే కంపల్సరీగా రెసిడెన్స్ సర్టిఫికేట్ మన దగ్గర ఉన్న ఈ సేవా సెంటర్, ఎంఆర్ఓ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఇస్తారమ్మా. ఈ సర్టిఫికేట్ మీరు రెడీ చేసుకోండి. ఇంకా మనకి 10 డేస్, ఇప్పుడు ఈరోజు 14th time, ఇంకా మనకి ఆల్రెడీ 13 డేస్ టైం ఉందమ్మా. ఈ 13 డేస్ టైంలో మీరు ఈ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోండి, తర్వాత ఇబ్బంది పడతారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయడం, ఈ ఛాన్స్ మిస్ అయ్యింది అనుకో, మళ్ళీ 1 ఇయర్ తర్వాత వాళ్ళకి ఛాన్స్ రావటం జరుగుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి ఛాన్స్ వస్తుంది. అందుకని ఈ సర్టిఫికేట్స్ అన్నీ మనం రెడీ చేసుకోవాలి. మీరు ఈ సర్టిఫికేట్స్ ఇవి లోకల్ క్యాండిడేట్స్ అమ్మా, ఇవన్నీ లోకల్ క్యాండిడేట్స్, లోకల్ సర్టిఫికెట్స్ అవుతాయి ఇవి. ఇవన్నీ లోకల్ క్యాండిడేట్స్. ఇప్పుడు non local suppose AP candidates ఉండొచ్చు, కర్ణాటక నుంచి ఉండొచ్చు మన తెలుగు వాళ్ళు, మన సపోజ్ మహారాష్ట్ర బాంబే నుంచి ఉండొచ్చు మన తెలుగు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు నాన్ లోకల్ అవుతారమ్మా. ఇప్పుడు నాన్ లోకల్ అవుతారు. ఇంకా non local, irrespective of non-local candidates, in order to consider them for allotment order, unreserved seats, the following certificate needs to be submitted. వాళ్ళు ఏం చేయాలి? రెసిడెన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలా, ఎంప్లాయీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. The residence candidates who has resided in the state for a total period of 10 years, excluding period of study outside the state, or either whose parents have resided in the state for a period of total period of 10 years, excluding period of employment outside state. ఎక్కడైతే స్టేట్ బయట ఉన్నారో, మన ఈ తెలంగాణ నుంచి బయట స్టేట్లో 10 ఇయర్స్ను వాళ్ళ రెసిడెన్స్ సర్టిఫికెట్ నాన్ లోకల్ కింద వాళ్ళకు కొన్ని సీట్స్ మన ఇది ఏపీ వాళ్ళకి అలాట్మెంట్ అవుతుంది. ఏపీ వాళ్ళకి మనకి 15% సీట్స్ రిజర్వేషన్ ఉందమ్మా దీనిలో. ఎంప్లాయ్ సర్టిఫికేట్ క్యాండిడేట్స్ వాళ్ళు సపోజ్ ఏపీలో విజయవాడలో వర్క్ చేయొచ్చు, గుంటూరు వర్క్ చేయొచ్చు, వాళ్ళ పేరెంట్స్ అక్కడ నుంచి మనం వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎంప్లాయ్ సర్టిఫికేట్ తీసుకుని రావచ్చు. అదే SSC TC containing minority status certificate from head of the master. ఈ మైనారిటీ అనేవాళ్ళు ఈ Muslims, Christian minority, BCC and BCE, BCC BCE అనేవాళ్ళు ఎస్ఎస్సి టీసీ కంటైన్. ఎస్ఎస్సిలో మనకి ఒక ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఇస్తారమ్మా. దానిలో ఏంటంటే ఈ యొక్క ఈ కానీ ఈ ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్స్ అయితే ఈ అంటే సి అంటే ఈ క్రిస్టియన్స్, ఈ అంటే ముస్లిం మైనారిటీస్. ఈ సర్టిఫికెట్ మనకి ఈ సర్టిఫికెట్స్ ఉండాలి. ఇవన్నీ ఆప్షన్లు. ఈ మ్యాండేటరీ సర్టిఫికెట్స్ అయితే ఆల్రెడీ మనం చెప్పాం, మనం పైన ఆల్మోస్ట్ 10 సర్టిఫికెట్స్ వస్తాయి. ఈ సర్టిఫికెట్స్ అందరూ మీరు రెడీ చేసుకోండి. రెడీ చేసుకుని మనం ఎంప్లాయీ హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళవచ్చు. Certificates produced by PHC and sports and special category అయితే ఎక్కడైతే మనకి ఇవి the certificate produced by the PH మనకి సరిగా వాళ్ళకి ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఉండవు. తర్వాత ఎన్సిసి స్పోర్ట్స్ కోటాలో ఆంగ్లో ఇండియన్ వీళ్ళకి ఏంటంటే visually handicapped, suppose physically handicapped వాళ్ళకి మనకు మనం మెడికల్ బోర్డు నుంచి మన సర్టిఫికేట్ తీసుకురావాలి. మనం దీని నుంచి ఈ రిజర్వేషన్ కానీ మనం కన్సిడర్ చేసుకున్నట్టు దీని మీద కానీ సీట్ సంపాదించాలనుకుంటే మీరు ఇవన్నీ ప్రొడ్యూస్ చేయాలమ్మా. ఇది children for arm forces, children for ఇది ప్రొడ్యూస్ చేయాలి. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే ఇది ప్రొడ్యూస్ చేయాలి.
ఇవన్నీ మ్యాండేటరీ సర్టిఫికేట్స్. ఈ విధంగా చూసుకుని మనం హెల్ప్ లైన్ సెంటర్ డిఫెన్స్ వాళ్ళు అయితే ఇది ప్రొడ్యూస్ చేయాలి. Defence sector CRPF, retired CRPF వాళ్ళు అయితే ఇది ప్రొడ్యూస్ చేయాలి. NCC national can NCC వాళ్ళు, ఈవెన్ ఆప్షనల్ సబ్జెక్ట్స్. ఇది ఆంగ్లో ఇండియన్, ఇదమ్మా. తర్వాత ఈ స్లాట్ని టైమింగ్స్ ఉంటాయి. ఇవి మ్యాండేటరీ మనకి అందరికీ 90% మనకి తెలంగాణ వాళ్ళకి ఇది, ఈ తెలంగాణ వాళ్ళకి టీఎస్ వాళ్ళకి, టీజీ వాళ్ళకి, టీఎస్ కామా టీజీ వాళ్ళకైతే ఈ డాక్యుమెంట్స్ మనకి ఫైనల్గా ఇంకోసారి వెరిఫై చేస్తాం. 1 rank card, hall ticket, Aadhaar card, 1 2 3 4 5 6 7 7 అయితే మ్యాండేటరీ అమ్మ. 7 OC 7, OC 7 mandatory. 8 9 SC ST 9, ST 9, OBC వాళ్ళు అయితే 9 సర్టిఫికేట్ కావాలి, ఎస్సీ అయితే 7 సర్టిఫికేట్ కావాలి. ఈ సర్టిఫికేట్స్ అందరూ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వీడియో మీరు లైక్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మరిన్ని వీడియోస్ కోసం మీరు మోటివేషన్ కోసం ఎంకరేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో అప్డేట్ చేయండి, దానికి నేను రెస్పాండ్ అవుతాను. Thank you, thank you very much. Thanks.